హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన చేపలని వల ఎలా లాగుతున్నామో చూసేద్దాం ఫ్రెండ్స్. చూడకుండా ఎలా లాగుతున్నామో, ఎలా చేపలు అయితే వస్తుందో, ఎంత పెద్ద చేప అయితే వస్తుందో ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా చూసేయండి. ఫుల్ వీడియో చూసేయండి, లేకపోతే మీకైతే సగం చూస్తే మీకు అసలు అయితే అర్థం కాదు. ఫుల్ చూడండి. ఇదైతే నా నాకు తెలిసి ఒక నలభై నలభై కిలోలు అయితే మాకు వచ్చింది అనమాట. ఇది ఈ చేప అయితే మీరు అయితే మీరు నలభై కిలోలు వేస్తే మోస్తారో మోయరో ఒక కామెంట్ అయితే చేయండి. నేనైతే కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా నేనైతే రిప్లై ఇస్తాను. మాకైతే ఈరోజు ఈ ముప్పై కిలోలు అయితే చేప అయితే వచ్చేసింది. మాకైతే చాలా అయితే చాలా ఆనందంగా ఉంది. అంటే మాకు ఈరోజు చేప అయితే వచ్చిన చేప అయితే మాకు ఏ రోజు అయితే రాజు రాదు. ఈ రోజు మాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఇదైతే తిరిగి అంటే తిరిగి చూసే ఉంటారు కదా, తిరిగి ముళ్ళు గుచ్చుకుంటే మీకు చాలా అంటే చాలా డేంజర్, మాకు కూడా చాలా డేంజర్ అన్నమాట. మన వీడియోలో అయితే తిరిగి పెద్ద చేప అయితే చూసేసాము. ఈరోజు వల నుంచి వల పడుతున్న వల నుంచి చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఎలా అయితే చూడండి ఎలా అయితే చేప అయితే వచ్చిందో ఈ విధంగా మేము ఇలా తీసుకొని జాగ్రత్తగా తీసుకున్నాం అనమాట. ఈ ఈ చేప అయితే మాకు చేప ఒక రోజుకు పది పదిహేను వస్తే కూడా మాకు చాలా అంటే చాలా బెనిఫిట్గా ఉండుద్ది అనమాట. ఇది అంటే పది ఇరవై వస్తే కూడా మాకు చాలా అంటే చాలా లాభం అనమాట. ఈ ఒక రోజుకి మాకు పది ఇరవై అంటే ఒక చాలా ఒక యాభై వేలు. మేమైతే ఏ విధంగా మాట్లాడుకొని ఏ మాకైతే ఎలాంటి సౌండ్ ఇంజిన్ సౌండ్ వస్తుందో చూసేయండి. కాటు కాటు ఉన్నాయి అది వార్త ఎత్తుకోడు ఒక అది కరగరే ఏడు ఏడు నువ్వు మిన్నా ఎక్కర్రా సరే వా నా ఏరు వెళ్ళాడువా తోకెళ్ళు తోకెళ్ళువా కేಳು కేಳು కేಳು
అనిల్ రెడ్డి
నువ్వు నడిచేదిరా.
మొహము చూడు మొహం చేప ఇంకా బతుకుతూనే ఉంది. ఇది కడం పీస్.
మా వాడైతే ఈ చేప అయితే ఎత్తలేకపోతున్నాడు. కనీసం ఒక నలభై కిలోల దాకా అయితే వచ్చింది మాకు. మా వాడైతే అసలు ఎత్తలేకపోతున్నాడు. ఈ వచ్చిన ఈ రోజు వచ్చిన మాకు ఈ రెండు చేపలేనమాట. ఈ రెండు చేపలకి మేము మొత్తం నలభై వల వల అయితే నలభై వల వదిలాము. మూడు గంటలకి అయితే వదిలాము. కనీసం ఒక మూడు గంటలకి నాలుగు గంటలకి అయితే లాగుతున్నాం తెల్లవారుజామున. తెల్లవారుజామున మంది అందరు లేచి మొత్తం రెడీ అవుతాం అనమాట. ఈ వల లాగడానికి మేము మొహం అంతా కడుక్కొని మొత్తం ప్రిపేర్ అవుతాం. టోపీ గీపు మొత్తం వేసుకొని ఎలా లాగాలో మన ఎవరెవరు లాగుతారో అది ముందే అయితే వెళ్ళిపో. వీడియో అయితే నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నీకు ఖచ్చితంగా రిప్లై అయితే మీకు.